అది దేవునికి మహిమ కలుగును గాక. అదేవిధంగా పౌలు గారు తీతుకు రాస్తూ ఉన్నాడు. మళ్ళా ఇంకొక మాట కూడా ఎంత చక్కని మాటలు రాశాడంటే, మరి అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క బాధ్యతలు అప్పగించాడు. ఒక బాధ్యత, మరి 10 మంది కూడున్నామంటే 10 మందికి ఒక నాయకత్వం వహించేవాడు, 10 మందిని నడిపించేవాడు, 100 మందిని నడిపించేవాడు. అలా ఒక మంచి మంచి బుద్ధి జ్ఞానం కలిగి వారిని ఒక లీడర్గా, ఒక నాయకునిగా ఎన్నుకోవలసిన వారై ఉంటూ ఉన్నారు, వారమై ఉంటూ ఉన్నాము. మరి ఇవన్నీ ఆనాడు నేర్పినటువంటి విధానాలే మనం కూడా ఇప్పుడు వాటన్నింటినీ అవలంబించి నడుస్తూ ఉన్నాము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి ఏమంటున్నాడో చూద్దాం. ఇక్కడ 2వ అధ్యాయం, తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయము. పౌలు గారు రాస్తున్నాడు తీతుకు, నీవు హితబోధకు అనుకూలమైనటువంటి సంగతులను బోధించుము. హితబోధకు అనుకూలమైన వచనాలే నువ్వు పలకాలి, కానీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడకూడదు అనే అర్థం కదండి. ఎలాగనగా వృద్ధులు మితానుభవం గలవారును, వృద్ధులు ఎలా ఉంటారు, ఎలా ఉండాలా? వృద్ధులు మితానుభవం గలవారును, మాన్యులను, స్వస్థబుద్ధి గలవారును, విశ్వాస ప్రేమ సహనముల యందు లోపము లేని వారునై ఉండవలెనయు. అలాగుననే చూడండి, వృద్ధ స్త్రీలు ఎలా ఉండాలట, ఎలా ఉండాలి? ఎలాగనగా వృద్ధులందరిని గూర్చి చెప్తున్నాడు. వృద్ధులందరూ కూడా మితానుభవం గలవారును, మాన్యులునై ఉండాలి, స్వస్థబుద్ధి గలవారై, విశ్వాస ప్రేమలయందు సహనము వలన ఏది విశ్వాస ప్రేమ సహనములయందు లోపం లేని వారైన, విశ్వాస ప్రేమ సహనములయందు లోపము లేని వారినై ఉండవలెననియు. అలాగుననే వృద్ధ స్త్రీయు కొండెగతులను, వృద్ధ స్త్రీలు కుండెగతులను మిగిల మద్యపానాసక్తులునై ఉండక ప్రవర్తన యందు భయభక్తులు గలవారై ఉండవలననియు దేవుని వాక్యము దూషింపబడకుండునట్లు యవన స్త్రీలు తమ భర్తలకు లోబడి ఉండి తమ భర్తలను శిశువులను ప్రేమించు వారిని, స్వస్థబుద్ధి గలవారిని, పవిత్రులను, ఇంట ఉండి పనిచేసుకుని వారును మంచి వారునై ఉండవలనని బుద్ధి చెప్పుచు మంచి ఉపదేశము చేయువారునై ఉండవలననియు బోధించుము. చూడండి, ఎలాంటి వారికి చెప్తున్నారు. వృద్ధులకి మంచి వాళ్ళై ఉండాలి, మాన్యత కలిగి ఉండాలి అని. వృద్ధ స్త్రీలు కొండిగతులు కాకుండా ఉండాలి. అలాగే యవన స్త్రీలు తమ భర్తలకు లోబడి ఉండాలి. చూడండి, అలాగే శిశువులను ప్రేమించాలి, బిడ్డలను ప్రేమించేవారై ఉండాలి, వాళ్ళు స్వస్థ బుద్ధి గలవారై ఉండాలి, పవిత్రులను ఇంట ఉండి పనిచేసుకునేవారును, చూడండి, పవిత్రత కలిగి ఉండాలి, ఇంట ఉండి చక్కగా పనిచేసుకునే వారును మంచి వారినై ఉండవాలని బుద్ధి చెప్పుము. బుద్ధి చెప్పుచు మంచి ఉపదేశం చేయువారినై ఉండవలననియు బోధించుము అని చెప్తున్నాడు. ఎంత చక్కగా నేర్పాడు చూడండి. మరి మన పాస్టర్లు కూడా ఈ రోజుల్లో ఉన్నారు, ఎవరిది వాళ్ళే చూసుకుంటున్నారు, కానీ ఎవరు కూడా ఇలా ఉండండి అలా ఉండండి ఒక మంచి మంచి నేర్పలేకపోతూ ఉన్నారు. సంఘంలో మరి మీటింగులు జరుగుతూ ఉంటాయి, కానీ వారు ఏం చేస్తున్నారో కనీసం ప్రేయర్ అయిన తర్వాత ఎవరు ఎవరిని పలకరించరు. వాళ్ళకి వెళ్ళి నమస్కారాలు చెప్పాలి, అంతేగాని వాళ్ళు ఎవరిని పలకరించరండి. సంఘ పెద్దలు ఎంత ప్రేమ అన్యోన్యతలతో ఉండేవారు ఇదివరకు. చూడండి, పౌలు గారు ఎంత చక్కని క్రియలు వారికి నేర్పిస్తున్నాడు, ఎంత చక్కని మాటలు వారికి నేర్పిస్తున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. పరిశుద్ధుడైన తండ్రి, మరి ఈ విధంగా పౌలు గారు ఎంతో హింసకుడు, దూషకుడు, దేవుని నామాన్ని వెక్కిరించినవాడు, అపహాస్యం చేసినవాడు. కానీ ఇలాంటి విషయాల్లో కూడా దేవుడు తనని మార్చుకున్నాడు. ఎంత పాపినైనా కూడా ఆయన క్షమించి తన వైపు తన బిడ్డలుగా మార్చుకోగలవా దేవుడై ఉన్నాడు. మరి మనం బిడ్డల్ని మనం కన్నాము, మన బిడ్డల్ని ఎంత క్షమిస్తామండి? వాడికి ఏదైనా ఆపద వచ్చిందంటే, వాడు చెడ్డ పని చేశాడంటే అట్లా చెయ్యొద్దు అని వాడు మారే వరకు కూడా మనం ఎంతో ఏడుస్తాము. వాళ్ళ మంచి బుద్ధి వచ్చే వరకు కూడా మనం ఎంతో బాధపడుతూ ఉంటాం కదండి. అలాగే అదేవిధంగా తీతు గారికి రాస్తూ ఉన్నాడు కదా పౌలు గారు, పరిశుద్ధ అపోస్తులుడైన పౌలు, యేసుక్రీస్తు యొక్క అపోస్తులుడనైన పౌలు మన అందరి విశ్వాస విషయంలో కూడా మరి నా నిజమైన కుమారుడు అంటున్నాడు తీతు గారిని. చూడండి, తీతుని నా నిజమైన కుమారుడు తీతునకు వ్రాస్తూ ఉన్నాడు. ఎంత చక్కని మాటలు రాశాడో చూసారండి. ఏమంటాడు? మరి నువ్వు నాయకుల్ని వెళ్ళు, నాయకుల్ని ఎన్నుకునేటప్పుడు ఎలాంటి వారిని ఎన్నుకోవాలో కూడా చెప్పబడింది ఇక్కడ. ఎట్లా నిందారహితుడై ఉండాలి, ఏకపత్ని వ్రతుడై ఉండాలి. చూడండి, మళ్ళీ చెప్తూ ఉన్నాను, ఏ నింద లేనివాడై ఉండాలి, ఒక్క భార్య కలిగి ఉండాలి, దుర్వ్యాపార విషయంలో నేరం లేనివాడై ఉండాలి. చూడండి, అవిధేయులు కాక విశ్వాసులైన పిల్లలు గలవాడై ఉండాలి. తన కుటుంబం అంతటి పరీక్షించాలి ఒక నాయకత్వం ఇవ్వాలి అంటే. కాబట్టి అట్టి వారిని పెద్దగా నియమించు అని చెప్పేసి తీతు గారికి వ్రాస్తూ ఉన్నాడు ఒక లేఖ. చూడండి, ఎందుకనగా అధ్యక్షుడు దేవుని గృహ నిర్వాహకుని వలె నిందారహితుడై ఉండవలెను. అధ్యక్షత వహించేవాడు దేవుని గృహ నిర్వాహకుని వలె దేవుని యొక్క గృహాన్ని పరిపాలించేటప్పుడు, సంఘం అంటే ఏంటండి? దేవుని యొక్క గృహం అది. ఆ గృహాన్ని పరిపాలించే అధ్యక్షులు కానివ్వండి, నాయకులు కానివ్వండి, నాయకులంటారు కానివ్వండి, వారిలో మంచి స్వభావం ఉండాలి, ప్రేమగా చూడాలి, వాళ్ళు ప్రేమగా పలకరించాలి. ఈ రోజుల్లో సంఘం డబ్బు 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 డబ్బు, ఎంతసేపు డబ్బే, డబ్బు కొరకు ఎగబడుతున్నారు. కానీ ఒక ప్రేమతో పలకరించడం కానీ సంఘ పెద్దలైన వారు ఎవరూ కూడా ఎవరిని పట్టించుకోరండి. వాళ్ళ పనులు ఏంటో వాళ్ళు ఏంటో కదా. ఐక్యత, ప్రేమ, సంతోషాలు లేవండి సంఘాల్లో, చాలా చల్లారిపోయినాయి. మరి ఆ విధంగా చెబుతూ ఉన్నాడు చూడండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి ఒక విషయం చెప్తాను. మరి ఎలాంటి వాడైనా గృహ నిర్వాహం కలిగి నిందారహితుడై ఉండవలెను. అతడు స్వేచ్ఛాపరుడును, ముక్కోపియు, మద్యపానియు, కొట్టువాడును, దుర్లాభము అపేక్షించువాడును కాక, అలా కాకుండా ఉండాలి. వాళ్ళలో ఇటువంటి దుర్గణాలు ఉండకూడదు నాయకుల్లో. చూడండి, ఎలాంటి నాయకులు, ఆ నాయకుల్లో ఎలాంటి లక్షణాలు ఉండకూడదు కూడా చెప్తున్నాడు. అతడు స్వేచ్ఛాపరుడై ఉండకూడదు, ముక్కోపి అయి ఉండకూడదు, కోపం తెచ్చుకోకూడదు, మద్యపానీయం అయి ఉండకూడదు, త్రాగుబోతు అయి ఉండకూడదు, కొట్టువాడు అంటే అందరిని ఎవరిని పడితే వాళ్ళని, భార్యల్ని పిల్లల్ని అందరిని కొట్టేవాడై ఉండకూడదు, దుర్లాభం అపేక్షించేవాడు ఉండకూడదు, అంటే ఎక్కువ అత్యాశ అలా ఆశించకూడదు. అతిథి ప్రియుడును, సజ్జన ప్రియుడును, స్వస్థ బుద్ధి గలవాడును, నీతిమంతుడును, పవిత్రుడును, ఆశానిగ్రహము గలవాడై యుండి తాను హితబోధ విషయమై జనులను హెచ్చరించుటకును ఎదురాడు వారికి మాట ఖండించుటకును శక్తి గలవాడై ఉండునట్లు ఉపదేశమును అనుసరించి నమ్మదగిన బోధన గట్టిగా చేపట్టుకునివాడునై ఉండవలెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎలాంటి వాడై ఉండాలండి? చూసారా ఎంత క్లియర్గా చెప్పబడిందో. మరి నాయకులైన వారికి ఇన్ని లక్షణాలు, మరి ఎటువంటి లక్షణాలు ఉండకూడదు, ఎటువంటి లక్షణాలు ఉండాలో అవన్నీ కూడా క్లియర్గా చెప్పబడినాయి పరిశుద్ధ గ్రంథంలో. కాబట్టి నాయకులారా, నాయకురాండ్రుగా ఉన్నవారు, నాయకులైన వారు కూడా ఈ వాక్యం పదే పదే చదువుకోవాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. హల్లెలూయా. తాను హితబోధ విషయమై జనులకు హెచ్చరించుటకును ఎదురాడు వారి మాట ఖండించాలి. ఎవరైనా ఎదురు మాట్లాడుతూ ఉంటే వారిని ఖండించే శక్తి గలవాడై ఉండాలి. ఉపదేశమును అనుసరించి నమ్మదగిన బోధన, చూడండి, ఉపదేశమును ఎట్లయితే చెప్పబడుతుందో ఉపదేశము, మరి ఆ విధంగా నమ్మదగిన బోధన గట్టిగా చేపట్టుకున్నవాడై ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అదేవిధంగా మళ్ళీ ఇంకో దగ్గర స్త్రీల విషయం కూడా అందరి విషయం చెప్తూ ఉన్నాడు ఇక్కడ 2వ అధ్యాయంలో కదా. నీవు హితబోధకు అనుకూలమైన సంగతులను బోధించుము. చూడండి, హితబోధకు, మంచి బోధకు అనుకూలమైనటువంటి ఎలాంటి మాటలు పట్టాలంట? సంగతులను బోధించవలెను. ఎలాగనగా వృద్ధులు మితానుభవం గలవారును, మాన్యులను, స్వస్థబుద్ధి గలవారును, విశ్వాస ప్రేమ సహనములయందు మరి లోపము లేనివారునై ఉండవలెననియు. అలాగుననే చూడండి, వృద్ధులకి అవసరమైనటువంటి మాటలు చెప్పబడినవి. అలాగే వృద్ధ స్త్రీలను గురించి వ్రాస్తున్నాడు. అలాగునని వృద్ధ స్త్రీలు కొండెగత్తులను మిగుల మద్యపానాసక్తులునై ఉండక, చూడబో వృద్ధ స్త్రీలు తాగుబోతులై ఉండొద్దు, ఎక్కువగా తాగకూడదు. అలాగే లోపం లేని వారై ఉండాలి వృద్ధ స్త్రీలు, కొండెగత్తెలై ఉండకూడదు. చూడండి, హల్లెలూయా. మిగుల మద్యపానాసక్తులనై ఉండక ప్రవర్తన యందు భయభక్తులు గలవారై ఉండవలెననియు దేవుని వాక్యము దూషింపబడకుండునట్లు యవన స్త్రీలు తమ భర్తలకు లోబడి ఉండి తమ భర్తలను శిశువులను ప్రేమించువారును, స్వస్థబుద్ధి గలవారును, పవిత్రులను ఇంట ఉండి పనిచేసుకుని వారును మంచివారునై ఉండవలెనని బుద్ధి చెప్పుచు మంచి ఉపదేశం చేయువారినై ఉండవలెననియు బోధించుము. చూడండి, మంచి ఉపదేశం చేసేటటువంటి వారుగా ఉండాలి అని నీవు ఈ విధంగా బోధించు అని చెప్పేసి తీతు గారికి చెబుతూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవానికి వందనాలు, స్తోత్రం నాయన. ఎంత చక్కని ఉత్తరాలు రాస్తూ ఉన్నారు. ఇప్పుడు ఉత్తరాలు రాయడం అనేది లేదండి, ఫోన్లు వచ్చేసినాయి కదా, క్షణంలో వెళ్ళిపోతున్నాయి వార్తలు, క్షణంలో వచ్చేస్తున్నాయి. కాబట్టి ఏమంటున్నాడు, సంఘ పెద్దలు ఏ విధంగా ఉండాలి, వారికి ఎటువంటి బుద్ధులు, ఎటువంటి జ్ఞానం కలిగి ఉండాలి, అవన్నీ చెప్పబడినాయి మొదటి అధ్యాయంలో. రెండో అధ్యాయంలో ఏంటి, వృద్ధులకు వృద్ధులు మితానుభవం గలవారు, తర్వాత మాన్యులై ఉండాలి, స్వస్థబుద్ధి గలవారై ఉండాలి, విశ్వాస ప్రేమలయందు జాగ్రత్తగా నడుచుకునేవారై ఉండాలి. మరి వృద్ధ స్త్రీలకు కూడా మద్యపానాసక్తులు ఉండకూడదు, కొండెములు చెప్పేవాళ్ళుగా ఉండకూడదు, అటు ఇటు ఇటు అటు మా అట్లా చెప్పకూడదు. తర్వాత భయభక్తులు గలవారై ఉండాలి, మద్యపానాసక్తులు ఉండకూడదు, ప్రవర్తన యందు భయభక్తులు గలవారై ఉండవలననియు దేవుని వాక్యం దూషింపబడకుండా ఉండునట్లు యవన స్త్రీలు తమ భర్తలకు లోబడాలి, తన బిడ్డలను తన భర్తలను ప్రేమించేవారై ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అలాగే మంచి ఉపదేశం చేయవారినై ఉండవలనని బోధించు. ఎవరికి చెప్తున్నాడు పౌలు గారు? పరిశుద్ధులైన పౌలు గారు తీతుకు చెప్తూ ఉన్నాడు. ఈ విధంగా మంచి లక్షణాలు కలిగి ఉండాలని వృద్ధులకు చెప్పు, యవన వృద్ధ స్త్రీలకు చెప్పు, అలాగే యవన స్త్రీలకు చెప్పు. కాబట్టి మంచి వారై ఉండవలననియు అటువలనే స్వస్థ బుద్ధి గలవారై ఉండవలనను యవన పురుషులను హెచ్చరించుము. హల్లెలూయా. భార్యలకు ఒక బాధ్యత కూడా ఇవ్వబడింది. యవన పురుషులను మీరు యవన పురుషులను హెచ్చరించమని తీతు గారికి చెప్తూ ఉన్నాడు. చూడండి ఇక్కడ, హల్లెలూయా. ఏమంటున్నాడు? హెచ్చరించము, అటువలనే స్వస్థ బుద్ధి గలవారై ఉండవలనని యవన పురుషులను హెచ్చరించుము. పరపక్షమందుండువాడు మనలను గూర్చి చెడు మాట ఏదియో చెప్పనేరక సిగ్గుపడినట్లు అన్నిటి యందు నిన్ను నీవే సత్కార్యం విషయమై మాదిరిగా కనపరుచుకొనుము. హల్లెలూయా, హల్లెలూయా. మరి అట్లాగే నిన్ను నీవే మంచి సత్ప్రవర్తన గలవాడవై నిన్ను నీవే రూపించుకో అంటున్నాడు. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించు.